పట్టణానికి చెందినటువంటి ఆటో కార్మికులందరూ కూడా గౌరవనీయులు పెద్దలు కల్వకుంట్ల తారక రామారావు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న 3 రోజుల క్రితము గౌరవనీయులు పెద్దలు సిరిసిల్లకు వచ్చినప్పుడు ఆటో కార్మికులతో చర్చించి మీకు ఏమి కావాలి, నా వల్ల ఏమి సహకారం చేయగలను అని చెప్పి మాట మాట్లాడితే మీరు ఏం చేసిన సంతోషమే అన్న, గతం లోపల కూడా మీరు మాకు సహాయ సహకారాలు చేసిర్రు, మాకు అండగా ఉన్నారు. మీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు ఆటోలకు ట్యాక్సీని తీసేసిర్రు, అదే విధంగా బీమాను కూడా మీరు కల్పించిర్రు. ఇప్పుడు ఏది లేకుండా మేము రోడ్డు పాలైనాం, మా కుటుంబాలు కూడా రోడ్డు పాలైనా చెప్పి వీరందరూ కోరినప్పుడు అన్నగారు ఏమని చెప్పారంటే, రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొత్తం ఆటో కార్మికులు ఎంతమంది ఉంటారంటే దాదాపుగా 5,000 మంది ఉంటారంటే 5,000 మంది కూడా నేను నా సొంత డబ్బులతోటి మీకు బీమాను కల్పిస్తా అని చెప్పి తెలియజేయడం. ఎందుకంటే బీమా కార్యక్రమం అనేది గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము కట్టినటువంటి బీమా మొన్న అక్టోబర్ కి ఆటో కార్మికులకు అయిపోయింది. ప్రతి ఒక్క కార్మికునికి 5 లక్షల బీమా ఉంటుంటే మొన్న అక్టోబర్ కి అయిపోయింది. దాని తర్వాత ఆ బీమా కార్యక్రమాన్ని ఈ గవర్నమెంట్ రెన్యువల్ చేయలేదు. దాన్ని పురస్కరించుకొని అన్న తారక రామారావు గారు వీరికి ప్రతి ఒక్కరికి జిల్లాలో ఉన్న 5,000 మంది ఆటో కార్మికులకు రైతు మన బీమాను చెల్లించడానికి సొంత డబ్బుతో చెల్లించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది 2-3 రోజులలో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి బాండ్స్ ఇవ్వడం జరుగుతా ఉంది. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ తెలియజేస్తా ఉన్నా, ప్రభుత్వంలోకి మీరు వచ్చే ముందు ప్రతి ఒక్క ఆటో కార్మికునికి 12,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఏమైనా ఇప్పటి వరకల్లా దుడ్డు కొత్త ఇచ్చిన పాపన లేదు. ఇప్పటి వరకల్లా రాష్ట్రం లోపల 161 మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 1200 నుంచి వెళ్ళి 1500 రూపాయలు ప్రతి ఒక్క రోజు ఒక ఆటో కార్మికుడు ఇంటికి తీసుకుపోతుండే. ఇప్పుడు 300 నుంచి వెళ్ళి 500 రూపాయలు కూడా దొరకట్లేదు. వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 6 లక్షల మంది ఆటో కార్మికులు ఉంటారు. 6 లక్షల మంది ఆటో కార్మికుల కుటుంబాలు మొత్తం రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళ పరిస్థితులు మరీ దారుణంగా ఉన్నాయి. వాళ్ళ కుటుంబ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. తిండామంటే తిండి కుట్టలేదు, మందులకు డబ్బులు ఉంటలేదు. వాళ్ళ పరిస్థితులు చెప్పుకుందామంటే ఎవరికి చెప్పుకునే స్థితిలో లేదు. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ వారికి మొదటి నుంచి అండగా నిలబడుతూ వారి సమస్యలకు మద్దతు తెలియజేస్తూ వారి సమస్యల పరిష్కారం కోసము అధికార పక్షాన్ని నిలదీస్తూ ఎప్పుడు ఎంబడి ఉన్నది. మేము గవర్నమెంట్ తెలియజేసేది ఒకటే, ఈ 161 మంది చెల్లించిన చనిపోయినా గానీ ఇప్పటి వరకల్లా కూడా మీరు ఎలాంటి చెల్లిస్తలేరు. మీరు అధికారంలో ఉన్నట్టా లేనట్టా? అసలు ఇంకెంతమంది చనిపోతే మీరు చెల్లిస్తారు?
నేను అధికార పక్షం అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి నేను కోరేది ఒకటి, నేను డిమాండ్ చేసేది ఏంటంటే ఆటో కార్మికులందరూ కూడా తక్షణమే ప్రతి నెల 15,000 రూపాయలు వచ్చే విధంగా ఇవ్వాలని చెప్పి కోరుతూ, అదే విధంగా ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. అదే విధంగా 161 మంది కార్మికులు చనిపోయారు. ప్రతి ఒక్క కుటుంబానికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. జై కేటీఆర్!